నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనెపట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడివచ్చిరి. ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకపరచబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. ఏం చేశారండి? ఇశ్రాయేలీయులందరూ అన్యజనులలో నుండి ప్రత్యేకించబడి దేవుని సన్నిధికి వచ్చి నిలువబడి తమ పాపములను ఒప్పుకొనుచుంటిరి. ఈ పాటికి మీరది చేశారు అని నమ్ముతున్నాను. ఇందాక మీరు మోకరించారు, మీ పాపములు ఒప్పుకున్నారా? నీకు దెబ్బ తగిలిందనుకోండి, మీ అమ్మగారు నీకు మందు రాయాలని నూనె లేక ఆయింట్మెంట్ తీసుకొచ్చారనుకోండి, ఎన్ని దెబ్బలు చూపిస్తావు? ఒకటా రెండా? ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి, ఒకటే దెబ్బ చూపిస్తావా? చొక్కా కింద ఉంది చూపించవా? నడుం మీద ఉంది చూపించవా? ఎక్కడో తగిలిందండి, ఇక్కడ మమ్మీ చెబితే మా మమ్మీ కొడిద్దని చెప్పాలంట ఇప్పుడు పిల్లలు. మీ మమ్మీలు ఒకరు డమ్మీలు. పిల్లలు ఏడుస్తుంటే మళ్ళీ వాళ్ళని బాదుతారేంటండి? వాళ్ళని తప్పు దిద్దాలంటే మంచిగా ఉన్నప్పుడు దిద్దండి. అసలే బాధల నుండి నీ దగ్గరికి వస్తే నువ్వు మళ్ళీ బాధ పెడితే వాళ్ళు ఎక్కడికి పోతారు ఇక? ఏసయ్య మంచి మమ్మీ. మన ఏసయ్య చాలా మంచోడండి. ఎప్పుడూ తిట్టడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. కానీ నువ్వు కూలిపోయినప్పుడు కాడు, కుమిలిపోతున్నప్పుడు కాదు, నువ్వు కృంగినప్పుడు కాదు. ముందు నీ సేద తీర్చి, ముందు నీ ఆకలి తీర్చి, ముందు నీ గాయాలు మాన్పి, ముందు నిన్ను గుండెకు హత్తుకొని, ముందు నిన్ను ఆదరించి, ముందు నిన్ను సరిచేసి, ఇంకొకసారి నీవు అలా చేయకుండా నీకు దారి చూపిస్తాడు, నీకు తోడై ఉంటాడు. పాపాలు ఒప్పుకోవడం అనేది ఒక అలవాటు అయిపోయిందండి మనకి. పాపాలు ఒప్పుకోవడం, పాపాలు ఒప్పుకున్నాం, పాపాలు ఒప్పుకున్నాం. కొంతమంది ఎప్పుడు చూసినా ఇదే, పాపిని ప్రభువా, పాపిని ప్రభువా, పాపిని ప్రభువా. ఎప్పుడు చూసినా పాపం అంటే ఏం పాపం? ఆజ్ఞ అతిక్రమమే. మనందరం పెద్దగా వ్యభిచారాలు చేయకపోవచ్చు, బ్రాందీలు తాగకపోవచ్చు, హత్యలు చేయకపోవచ్చు, బ్యాంకులు దోపిడీ చేయకపోవచ్చు, దేవుని బిడ్డలైన తర్వాత పెద్ద పెద్ద భయంకరమైన నీచమైన పాపాలు చేయకపోవచ్చు. కానీ ఆజ్ఞ అతిక్రమమే, దేవుని ఆజ్ఞను మీరటమే పాపం. సకల దుర్నీతి పాపం, అన్యాయం పాపం, అవినీతి పాపం. చూసారా? కాబట్టి అవి మనకు తెలియవు. మన హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది. అది మనకు తెలియదు ఎట్లా ఉంటుందో.
అది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీకు వచ్చే తలపోటు దేనివల్ల వస్తుందో తెలుసుకోవడానికి ఇంతకుముందు ఎక్స్రే తీసేవారు. ఎక్స్రే కూడా తెలియట్లేదు ఇప్పుడు. ఏం చేస్తారండి? స్కాన్ చేస్తారు. అంటే వెలుగు కిరణాలు నీ తల మీద పడేటట్టు చేసినప్పుడు అంత పవర్ఫుల్ లైట్లో నీ స్పెసిఫికేషన్, నీలో ఉన్న చిన్న చిన్న ఆ జాయింట్స్లో ఉన్న చిన్న వ్యాధులు, చిన్న బలహీనతలు, చిన్న వంకర్లు చూపిస్తాయి. దేవుని సన్నిధి అనేది ఒక స్కానింగ్ సెంటర్ లాంటిది. మన హృదయాంతర ఇంద్రియాలను ఆయన పరిశీలించేవాడుగా ఉన్నాడు. మన దృష్టికి మనం ఎప్పుడు మంచోళ్ళగానే ఉంటాం. ఇతరుల దృష్టికి కూడా చాలాసార్లు మనం మంచిగా ఉంటాం. ఎందుకంటే మన అంతరంగం వాళ్ళకి తెలియనే తెలియదు. కానీ దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు మన నీచ స్థితి, మన యొక్క మోసకరమైన స్థితి మనం తెలుసుకోగలుగుతాం. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఇశ్రాయేలీయులందరూ చెదిరిపోయారండి. దేవుని మందిరం కాల్చివేయబడింది. మందిరపు గోడలు పడగొట్టబడ్డాయి. ఆ సమయంలో నెహెమ్యా పూనుకున్నాడు. ప్రార్థించి ఉపవాసముండి కొన్ని నెలలు ఉపవాసముండి ప్రార్థించి ఈ పనికి వచ్చాడు. అక్కడికి వచ్చి జనులందరినీ పోగు చేశాడు. అక్కడ ఎజ్రా అనే ఒక శాస్త్రి ఉన్నాడు. ఆయన కూడా మనుషులు హృదయాలను, జీవితాలను, ఇశ్రాయేలీల జనాంగమును దేవుడు ఎన్నుకున్న, దేవుడు కోరుకున్న జనులు తప్పిపోయారు. అన్యులతో సహవాసం చేశారు. అన్యులతో వివాహాలు చేసుకున్నారు. అన్యాచారాలతో కుటుంబాలు నింపుకున్నారు. కుటుంబంలో అన్నీ కూడా యథార్థమైన స్థితి లేకుండా పోయిందంట. వివాహాల గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తానికి ఒక భాగంగా పెట్టాం. కులం కోసం వెతుకుతున్నారు మన ఆంధ్రాలో వాళ్ళు. పెళ్ళి అనగానే కట్నం ఎక్కడ దొరుకుద్దా అని చూస్తున్నారు.